హాయ్, హలో, నమస్తే. నేను మీ ఆకాశ్ చౌదరి. ఈరోజు మనం వచ్చేసాం hyderabad కి one of the metro starting point అయిన మియాపూర్ మెట్రో స్టేషన్కి. మనం ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మన hyderabad లో metro parking అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ ఇబ్బందికరమైన సిచ్యువేషన్ కూడా ఎన్నో ఫేస్ చేసాం. ఈరోజు మన మియాపూర్ మెట్రో స్టేషన్ దగ్గర వచ్చేసి ఈ స్టార్టింగ్ పాయింట్ అవ్వడం వల్ల ఆఫీసెస్కి వెళ్ళే ప్రతి ఒక్కరు ఎవరైనా కానివ్వండి, ఈ metro parking అనేది చాలా యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. Because road పైన ఎక్కడ కూడా మనకి పార్క్ చేసుకునే ప్లేసెస్ ఉండవు. అండ్ ఈరోజు మనం ఇప్పటి వరకు అయితే ఈ metro parking అనేది చాలా ఫ్రీగా యూజ్ చేసుకున్నాం. అండ్ ఫ్రమ్ టుమారో 6th నుంచి, అక్టోబర్ 6 నుంచి ఈ పార్కింగ్ ఛార్జెస్ అనేది పే చేయాల్సి వస్తుందని చెప్పేసి ఇక్కడ వాతావరణం ఉద్రిక్తత నెలకొంది. ఈరోజు మన metro parking visual. Hi bro, this is Akash Chowdary from Local 18. ఈరోజు మనం ఈ metro parking గురించి మాట్లాడడానికి వచ్చాం. మీ పేరు?
వీరారెడ్డి.
బ్రో, ఇది ఎన్ని రోజుల నుంచి ఇక్కడ మీరు పార్కింగ్ చేస్తారు?
గత 1 ఇయర్ నుంచి.
1 ఇయర్ నుండి. మీ పేరు?
రాజశేఖర్ రెడ్డి.
రాజశేఖర్. ఎన్ని రోజుల నుంచి ఇక్కడ పార్క్ చేస్తారు?
4 months, 5 months అవుతుంది.
4-5 మంత్స్ నుంచి పార్క్ చేస్తున్నారు. ఇప్పటి వరకు మీ దగ్గర ఈ పార్కింగ్ కోసం ఏదైనా ఛార్జెస్ లేదు,
నో బ్రో, ఏం తీసుకోవాలి. మన ఓన్గా పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడ బండికి డ్యామేజ్ అయినా ఏమి ఇయ్యరు వాళ్ళు. ప్లస్ ఇక్కడ మన ఓన్ సెక్యూరిటీ మనది ఏమి ఉండదు.
సో ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఇవ్వని సెక్యూరిటీ ఇప్పటి నుంచి ఏమైనా ఇస్తారా లేదా? ఎందుకని ఈ పార్కింగ్ ఛార్జెస్ పెట్టారు?
సెక్యూరిటీ ఇస్తారు బ్రో. ప్లస్ మళ్ళా మనకు బండికి డ్యామేజ్ అయినా వాళ్ళు చూసుకుంటారు. ప్లస్ సీసీ కెమెరా అవైలబుల్ ఉంటుంది. మొత్తం.
ఓకే, ఇప్పుడు అంటే ఇక్కడ మీరు పార్క్ చేసి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి?
లాంగ్ ఉంటుంది కదా బ్రో, పైన మెట్రో వెళ్ళిపోతుంది.
4 to 5 months నుండి మీరు ఇక్కడ పార్క్ చేస్తున్నాం అని చెప్పారు కదా, ఇప్పటి వరకు మీకు ఏమైనా పార్కింగ్ ఛార్జెస్?
ఇప్పటి వరకు అయితే ఏం పార్కింగ్ ఛార్జ్ తీసుకోలేరు. రేపటి నుంచి తీసుకుంటా అని అంటున్నారు.
ఎంతవరకు అయితే ఏం తీసుకోవాలి, లాంగ్ డిస్టెన్స్ ఉంది కాబట్టి పార్కింగ్ ఇక్కడ పార్కింగ్ చేసి వెళ్తున్నాం అందుకే.
సేఫ్టీ ఏమైనా ఉందా బ్రో? ఇప్పటి వరకు పార్క్ చేసి వెళ్ళిపోయారు. ఓకే, రేపటి నుంచి మీకు పార్కింగ్ ఛార్జెస్ తీసుకుంటారని చెప్పేసి చెప్తున్నారు కాబట్టి దానికి తగ్గ సేఫ్టీ ఏమైనా ఇస్తున్నారా మీకు?
అది ఏం చెప్పలేరు బ్రో. సేఫ్టీ నంబర్ ప్లేట్కి స్కాన్ చేసేసి ఇది ఇంతసేపు ఉంటే ఇంత మనీ అయితే అని అంటుండ్రు తప్ప ఇంకేం చెప్పలేరు బ్రో.
ఓకే, అంటే లైక్ నంబర్ ప్లేట్ స్కాన్ చేసి మళ్ళీ మీరు అమౌంట్ పే చేసి వెహికల్ తీసుకెళ్లాల్సి ఉంటుందా?
అవును బ్రో.
ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పార్క్ చేశారు కదా, మీకు ఇక్కడ ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? రిపేర్స్ ఏమైనా వచ్చాయి?
ఇంతవరకు అయితే మంచిగానే ఉండే బ్రో, అంతేం డ్యామేజ్ కాలేదు. కానీ ఇంకా ముందు నుంచి చెప్పలేము ఇంకా ఎలా ఉంటుందో.
ఓకే, ఇప్పుడు నుంచి సెక్యూరిటీ ఇస్తున్నారు కాబట్టి అంతేం కాకుండా సో ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మన ఈ మియాపూర్ మెట్రో స్టేషన్కి వచ్చేసి ఎటువంటి పార్కింగ్ ఛార్జెస్ అనేవి లేవు.
అవును.
సడన్ గా రేపటి నుంచి పార్కింగ్ ఛార్జెస్ ఇదంతా డిఫరెంట్ చేస్తున్నారు కదా, సో ఈ పార్కింగ్ ఛార్జెస్ మీకు రీజనబుల్ అనిపిస్తుంది?
నో బ్రో, రీజనబుల్ అయితే లేవు. Parking charges plus metro charges కలుపుకుంటే బండి పైన వెళ్ళొచ్చు కదా బ్రో. ప్లస్ ఆ గవర్నమెంట్కే తెలుసు బ్రో, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు వచ్చి పార్కింగ్ ఛార్జెస్ అంటే ఇబ్బందిగానే ఉంటుంది అందరికి. రీజనబుల్గానే పెడితే పోవచ్చు, కానీ అవి గిట్ట రేటెస్ చాలా బాగానే ఉన్నాయి.
Thank you.